Hi hello friends, welcome to my channel. చూడండి, ఈరోజు వీడియో అయితే కొన్ని బ్లౌజులు, కొన్ని హాఫ్ సారీస్ లంగాలు అయితే స్టిచ్ చేశాను. చూడండి, చాలా బాగుంటాయండి ఇవి. మెయిన్గా వచ్చేసి హాఫ్ సారీస్ బ్లౌజెస్ అనమాట. ఓల్డ్ శారీస్తోనికే లంగాలు అయితే స్టిచ్ చేసినవి చాలా బాగుంటాయి చూడండి. ఫస్ట్ అయితే నేను నార్మల్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఏం డిజైన్ అయితే ఏం లేదు, నార్మల్ రౌండ్ నెక్ పెట్టేసి కింద పైపింగ్ చేసి వీపుకు పైపింగ్ చేశాను, ప్లస్ నెక్ కూడా పైపింగ్ చేశాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఎల్బో హ్యాండ్స్ పైన పఫ్ అయితే పెట్టేశాను, షార్ట్ పఫ్. ఈ మధ్య ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అడుగుతున్నారు, షార్ట్ పఫ్ పెట్టండి, షార్ట్ పఫ్ పెట్టండి అనేసి. ఇలాగనమాట. పైన చిన్న కుర్చీ అయితే పెట్టేశాను అనమాట. ఓల్డ్ is gold అండి. ఒకప్పుడైతే ఇలాగే పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు కూడా మళ్ళీ అదే మోడల్ వస్తుందన్నమాట. అక్కడ ఒకటి ఒక్కటే మారింది, అప్పుడు కింద కూడా పెట్టుకునే వాళ్ళు, ఓన్లీ ఇప్పుడు పైన ఒక్కటే పెట్టుకుంటున్నారనమాట. వస్తుంది అది కూడా కొన్ని రోజులు పోతే. ఇక్కడ ఇంకో బ్లౌజ్ వచ్చేసి కేరళ కాటన్ అనమాట. ఇది కూడా అంతే, నీ డిజైన్ ఏం లేదు, రౌండ్ నెక్ పైపింగ్ కామన్ అనమాట. థ్రెడ్స్ పెట్టాను ఇక్కడైతే. కింద వచ్చేసి వీప్ పట్టికి కూడా పైపింగ్ అయితే చేసేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, బాగా నీట్గా అంటే కుచ్చుకుంటుంది అనేసి కొంచెం వెలుపలి కనపడకుండా పైపింగ్ అయితే చేసేసాను. ఇలాగా హెమ్మింగ్ చేయలేదు అక్కడ, ఇంకా కొంచెం లాగినారేమో హెమ్మింగ్ కొంచెం అంటే కుచ్చులాగా వస్తుంది, అది కొంచెం నీట్గా అనిపించేస్తే సరిపోతుంది. ఇక్కడైతే హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను సింపుల్గా అనమాట, ఏం హెవీగా అయితే ఏం లేవు, ప్రతిదీ కూడా సింపుల్గా ఉండాలి. ఇక్కడ అటు షార్ట్ కదా, హ్యాండ్స్ వచ్చి షార్ట్ కాదు, అలా అని ఎల్బో కూడా కాదు, మీడియం లెంత్ పెట్టేసి హ్యాండ్ పఫ్ అయితే పెట్టమని చెప్పినారు కస్టమరు. చూడండి చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరు కూడా పెట్టుకొని, మీరు కూడా ఒకవేళ పెట్టుకొని చూడండి, ఎవరైనా ఎవరికి అందుబాటులో ఉంటే అక్కడ ఒకవేళ మీ కుట్టుకోగలరు అనుకుంటే మీరు పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుందండి. మరి ఎక్కువ లేపకుండా పైన ఇట్లా పఫ్ అనేది కొంచెం తక్కువ పెట్టుకోండి, సూపర్గానే ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇంకోటి వచ్చేసి ఇదైతే డిజైన్ బ్లౌజ్ అండి, కట్ వర్క్ డిజైన్ బ్లౌజ్. చూడండి ఇక్కడైతే కట్ వర్క్ అయితే బ్లౌజ్ కుట్టేశాను, కొంచెం డీప్ నెక్ అనమాట. కింద అయితే ఇక్కడ పైపింగ్ అయితే చేయలేదు, కింద మాత్రం పైపింగ్ ఇచ్చేసానండి. నాకు ఎందుకో బోడగా అనిపించింది కింద, అందుకని కింద పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ కట్ వర్క్ చూసినారు కదా, స్టిచ్ చేశాను చూడండి. ఇక్కడ మామూలుగా అయితే జస్ట్ ఐరన్ పెట్టేసి వదిలేస్తాను, ఇక్కడ మాత్రం కస్టమర్ స్టిచ్ చేయమని చెప్పినారు కాబట్టి కస్టమర్ స్టిచ్ చేస్తే వేశాను. చూడండి స్టిచ్ వేసుకునేటప్పుడు మాత్రం వారంగా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ చూడండి మధ్యలో లోపల వైపు లైనింగ్కి మెయిన్ క్లాత్ మధ్యలో అనేది మనకి క్యాన్వాస్ అయితే ఉంటుంది, బాగా నీట్గా ఉంటుంది అనమాట. నేను వీడియో కూడా పెట్టాను కదా ఎట్లా చేయాలి అనేది, చూడండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి.
హ్యాంగింగ్స్ ఇచ్చేసి సింపుల్గా అయితే హ్యాంగింగ్స్ పెట్టేశాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అనమాట, ఎల్బో ఏం కాదు. షార్ట్కే మనము కట్ వర్క్ అయితే ఇచ్చేసినాము. ముందర వైపు అయితే కట్ వర్క్ వద్దన్నారు కస్టమర్, మామూలుగా రౌండ్గానే పెట్టేసినాను. చూడండి, ముందర పార్ట్ షేప్స్ కానీ ఏమైనా కానీ నీట్గా ఉంటాయండి, బాగా నీట్గా ఉంటుంది అనమాట ఏదైనా కానీ. ఇది చూడండి, మెయిన్గా దీనికోసమే నేను వీడియో పెట్టడం కూడా. ఏంటిది అంటే ఇది ఈ శారీ అయితే ఇది ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ ఏడ ఉంటుంది ఆ శారీ అయితే. ఆమె ఏం చేశాను, కస్టమర్ ఏం చేసినారంటే వాళ్ళ మనమరాలకి బ్లౌజెస్ అయితే కుట్టమని చెప్పినారు. అందుకనేసి ఇక్కడ మనం బ్లౌజ్ కాదు సారీ, లంగా అయితే కుట్టమని చెప్పినారు కాబట్టి లంగా అయితే స్టిచ్ చేసినామన్నమాట. చాలా బాగా వచ్చింది, మీకు చూపించాలనేసి నేను వీడియో చేయడం కూడా. ఇక్కడ ఇవి బార్డర్స్, 2 బార్డర్స్ అనమాట. కింద ఒక బార్డర్ వచ్చేసి పైన చీరకు కింద వైపు పై వైపు బార్డర్ అనమాట, సగం సగము. నేనేం చేశానంటే పై వైపు బార్డర్ కూడా తీసేసి కింద వైపు జాయిన్ చేసేసాను అనమాట. అంటే అప్పుడు బార్డర్ లెంత్ పెరుగుతుంది కదా, వేసుకున్నా కూడా బాగా కనపడుతుంది అనమాట. అందుకనేసి అలా పెట్టేశాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇది కస్టమర్ రిక్వెస్ట్ అనమాట. ఇది మనకి వాళ్ళే చెప్పినారు మాకు ఇలా వేయమ్మా అనేసి. మనము ఇంతకుముందు వేసేవాళ్ళం కదా, కుచ్చు పెట్టేసి దానిపైన స్టిచ్ వేసేవాళ్ళం. ఇప్పుడైతే చాలా రేర్ అండి, ఎవరు తక్కువ అనమాట పెట్టించుకునే వాళ్ళు ఇలాగా. కానీ అప్పుడు మాత్రం ఒక 15 ఇయర్స్ బ్యాక్ మాత్రం హాఫ్ శారీ అంటేనే ఆల్మోస్ట్ చాలా వరకు ఇలానే కుట్టించే వాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. నడుము దగ్గర ఇట్లా ఉబ్బుగా లేకుండా ఫ్లాట్గా ఉంటున్నందుకు బాగుంటుంది అనమాట ఇలా పెట్టించుకోవడం వల్ల. ఇక్కడ హెవీగా ఏం లేదండి, సింపుల్గా కుచ్చు పెట్టేసి స్టిచ్ అయితే వేసేసాను. ఇట్లా చిన్నగా రెడీమేడ్ తాడుతోనికి పెట్టేసి ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను. నడుము కూడా చూడండి ఎంత బాగుంది అసలు. ఓవరాల్గా అసలు లంగా అయితే సూపర్గానే ఉంది ఇలా అనమాట. ఇది ఒకటి బ్లౌజ్, మంచి కలర్ అనమాట ఇది. ఇంకో నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి, ఇది కూడా పింక్, మంచి పింక్ కలర్ అనమాట. ఇది కూడా వాళ్ళదే, ఇది కూడా సేమ్ అనమాట. దానికి ఫస్ట్ దానికి మనము లైనింగ్ అయితే వేయలేదు, దీనికైతే లైనింగ్ వేయమన్నారు. కొంచెం మరీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనేసి దీనికైతే లైనింగ్ వేయమని చెప్పినారనమాట. లైనింగ్ అయితే వేసేసాను. చూడండి ఇక్కడ కూడా సేమ్ అనమాట. నడుము దగ్గర అది ప్రిల్స్ పెట్టి ప్రిల్స్ మీద స్టిచ్ అయితే చేయమన్నారు, అందుకనేసి స్టిచ్ అయితే చేసేసానండి. మనకి వేస్ట్ కాకుండా శారీస్ అనేవి బాగా ఇట్లా పక్కకు పెట్టిన శారీస్ మాత్రం ఇట్లా పిల్లలకి కుట్టించినారంటే చాలా బాగుంటుంది అనమాట. లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏమైనా కానీ చాలా బాగుంటాయి అనమాట. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.